అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో ఒక సూపర్ రెసిపీతో అయితే ముందరికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. సూపర్ రెసిపీ వచ్చేసి Hyderabadi స్పెషల్ మఖనీ మలై చికెన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఈ మఖనీ మలై చికెన్ని మనం పుల్కాల్లోకి కానీ, నాన్లోకి కానీ, చపాతీలోకి కానీ, పరోటాలోకి కానీ సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోయిద్ది అనమాట. క్రీమీ టేస్టీతో చాలా సూపర్గా ఉండిద్ది. ఎప్పుడన్నా మీ ఇంటికి గెస్ట్లు వస్తే చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారనమాట, అంత బాగుండిద్ది ఈ మఖనీ మలై చికెన్ వచ్చేసి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. First of all stove on చేసేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్లో వచ్చేసి 2 బటర్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. మనం నార్మల్గా ఇంట్లో యూస్ చేసుకునే బటరే అనమాట. ఇంకా హాఫ్ కప్పు ఆయిల్ కూడా ఈ బటర్లోనే యాడ్ చేసేసుకుందాం. ఇంకా ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం 3-4 ఆనియన్స్ని గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం. ఈ పచ్చి ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. మనకు ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదు, ఎందుకంటే తొందరగా మాడిపోయింది ఫ్రెండ్స్. అందుకోసం ఇక్కడ ఈ ఆనియన్ పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. నార్మల్ హీట్ అయిన తర్వాతే వేసుకుంటున్నాను ఆనియన్ పేస్ట్ అనేది. మనం పచ్చి ఆనియన్ పేస్టే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది బాగా మిక్స్ చేసేసుకుందాం మనం మాడిపోకుండా. ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉంటే ఆనియన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. మనకు చూసారా, ఇక్కడ బబుల్స్ కూడా రావడం స్టార్ట్ అయింది. నూనె అనేది మనకి పైకి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆనియన్ పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 500 గ్రామ్స్ చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. చికెన్ని 3-4 టైమ్స్ బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈ చికెన్ని మనం ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. చికెన్ అనేది మనకు వైట్ కలర్ టర్న్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి ఈ ఆనియన్ పేస్ట్లో. ఇలా మనం చికెన్ని బాగా మిక్స్ చేసుకుంటుంటే వైట్ కలర్లో టర్న్ అయిపోయింది. చూసారా, ఇక్కడ వైట్ కలర్లో టర్న్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుందాం. దీనికి సాల్ట్ ఎక్కువ పడదు ఫ్రెండ్స్, ఎక్కువ శాతం అయితే సాల్ట్ అయితే కొంచెం తగ్గించే వేసేసుకోండి. ఇలానే మనం ఫ్రై చేసేసుకుందాం. ఇలా మనకు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత half table spoon ginger garlic paste కూడా ఇందులో వేసేసుకుందాము. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాం మనం. ఇక్కడ మనకు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ మనం డ్రై స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసేసుకొని మొత్తం చికెన్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకుందాం.
స్పైసెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత 10 to 15 minutes బాగా కుక్ చేసేసుకుందాము. మనకు చికెన్ అనేది 80% వరకు బాగా కుక్ అయిపోవాలి ఈ 15 మినిట్స్లోనే. ఇక్కడ మనకు చికెన్ అనేది కుక్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనం పెరుగు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ పెరుగు వచ్చేసి నేను హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో కనుక పెడితే మన పెరుగు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇలా పెరుగు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మన మఖనీ మలై చికెన్కి స్మూత్ టెక్స్చర్ ఇంకా క్రీమీ క్రీమీనెస్గా చాలా సూపర్గా ఉండిద్ది అనమాట. ఇక్కడ మనం పెరుగు వేసేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఈ పెరుగులోనే మన చికెన్ అనేది 10 to 15 minutes చక్కగా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది ఫ్రెండ్స్. అంతవరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఈ ప్యాన్లోనే 1 బటర్ క్యూబ్ అయితే వేసుకుంటున్నాను నేను. మనం కొన్ని వెజ్జెస్ని అనేది సాల్టీ చేసుకోవాలన్నమాట, అందుకోసం. మనకు బటర్ అయితే మెల్ట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనం 1 టమాటో, 1 క్యాప్సికమ్, కొన్ని జింజర్ పీసెస్ని సన్నగా చాప్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బటర్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. నార్మల్గా ఫ్రై చేసేసుకోవాలి, ఎక్కువ ఫ్రై కూడా అవ్వకూడదు. ఇప్పుడు ఇందులోనే 2 గ్రీన్ చిల్లీస్ని కూడా వేసేసుకుందాం. ఈ గ్రీన్ చిల్లీ వేసేసుకున్న తర్వాత కొంచెం ఒక్క పించి సాల్ట్ వేసేసుకొని ఈ వెజ్జెస్ మొత్తం సాల్టీ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వెజ్జెస్ అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మన కుక్ అవుతున్న మఖనీ మలై చికెన్లో ఈ వెజ్జెస్ని యాడ్ చేసేసుకుందాం. ఈ వెజ్జెస్ని యాడ్ చేసుకోవడం వల్ల ఈ కర్రీకి చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. అసలు చెప్పలేను ఫ్రెండ్స్, అంత బాగుండిద్ది అనమాట. మీరైతే మీ ఇళ్ళల్లో కంపల్సరీగా ట్రై చేయండి ఈ రెసిపీ వచ్చేసి, మీరే చెప్తారు. ఇలా వెజ్జెస్ అన్ని వేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ కుక్ చేసుకొని మనం దీని మీద నుంచి క్రీమ్ వేసేసుకోవడమే. మీకు క్రీమీనెస్ ఎంత పర్సెంట్ కావాలో అంత క్రీమ్ని మీరు యాడ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా కుక్ అవుతున్నప్పుడే నేను క్రీమ్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులోనే. క్రీమ్ని వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. మన సిల్కీ స్మూత్ గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మన మఖనీ మలై చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడిగా సర్వ్ చేయడమే అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ హైదరాబాదీ మఖనీ మలై చికెన్ అయితే మీకు నచ్చిందా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. నా వీడియోస్ కనుక మీరు కొత్తగా చూసినట్లయితే నా వీడియోస్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.